జై భీమ్. నా పేరు BKS ఆనంద్. సార్, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పింఛన్ వ్యవహారం గురించి మాట్లాడదలుచుకున్నాము. ఈ మీడియా ముందుకు వచ్చాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ ఓట్లలో ఓట్లు తన్నుకోవడానికి, అధికారం చేయించుకోవడానికి, పేద ప్రజలను మోసం చేయడానికి ఎత్తుగడలేసి పింఛన్ యొక్క డబ్బును పెంచుతూ పెంచుతూ పోయారు. సర్కారు సవాలు వల్లట్టు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అనే పింఛన్ యొక్క వ్యవస్థను ఒక ఛాలెంజ్గా నేను ఎక్కువిస్తానంటే నేను ఎక్కువిస్తా అని చెప్పి ఒక ఆయనేమో వెయ్యి ఇస్తానంటే ఇంకొక ఆయన రెండు వేలు ఇస్తాడు, రెండు వేలు ఇస్తే నేను మూడు వేలు ఇస్తా అన్నాడు, మూడు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. మంచిదే, కానీ ఆ ఓటుకున్న పవర్ని ఎన్ని వేల కోట్లు ఇచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇది వాళ్ళకి సరిపోదు. వాళ్ళు ఇచ్చే ప్రధానమైన ఓటు మన యొక్క అధికారం అనే ఉద్దేశంతో గత ప్రభుత్వం నడిపింది, ఈ ప్రభుత్వం నడుపుతూ ఉంది. అయితే గత గత ప్రభుత్వంలో ఏ పింఛన్లు రద్దుపరచలేదు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంలో నిన్నగాక మొన్న ఒక లక్ష అరవై వేల పింఛన్లు రద్దుపరిచారు. మరి ఏంటో ఈ ఆందోళన అర్థం కావడం లేదు. నలభై పర్సెంట్ కంటే తక్కువ ఉన్న వాళ్ళందరికీ కూడా పింఛన్ రద్దు చేస్తామంటున్నారు. అంటే రెండు కళ్ళు పోతే కనిపించకపోతే పింఛన్ రద్దు, దివ్యాంగులకు పింఛన్ రద్దు, మంచం మీద లేవనే పరిస్థితులు ఉంటే పింఛన్ రద్దు. ఇట్లాంటి వ్యవస్థ ఈ ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది, నడుపుతూ ఉన్నారు. కానీ ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో నేను రాష్ట్రమంతా మాట్లాడదలుచుకోలేదు. అంటే రాష్ట్రమంతా కూడా, దేశమంతా కూడా ఇదే వ్యవస్థ నడుస్తూ ఉంది. అయితే నేను చెప్పేది ఒకటే, జనాల దృష్టికి తీసుకెళ్తే ఒకటే, దీన్ని అంతా కూడా జనాలు ఈ నేను చెప్పేటువంటి మాటలు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను తెలియపరుచుకుంటున్నాను. అయితే ఓటర్లారా, ఓటర్ దేవుళ్ళారా, మీకు తెలుసో తెలియదో మీ దగ్గర ఓటు ఉంది. మీ ఓటుని నీట్గా తన చాకచక్యంగా అతను దండుకొని పోతున్నాడు, లాక్కొని పోతున్నాడు. అంటే పప్పులు పెట్టి పోరు మాపుతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ దేశంలో ఒక్కసారి ఎమ్మెల్యే గెలిస్తే, ఒక్కసారి ఎంపీ గెలిస్తే అతను ఐదు సంవత్సరాల కాలం పదవీ కాలం పూర్తి చేసిన వెంటనే వెంటనే తర్వాత అతనికి పింఛను లక్ష రూపాయలు అతని జీతం అయితే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ యాభై వేల రూపాయలు పింఛను వస్తుంది కదా. అయితే ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగం వదులుకొని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో పెట్టుబడి పెట్టి కోట్ల రూపాయలు గెలిచిన తర్వాత ఎమ్మెల్యేనో ఎంపీ అయితే ఆ ఐదు సంవత్సరాల కాలం పూర్తి అయిన తర్వాత ఉద్యోగస్తుని పింఛను, అదేవిధంగా ఎమ్మెల్యే పింఛను తీసుకుంటాడు. మరి ఏంటిది? ఇప్పుడు పదహారు వేల లక్ష పద అరవై వేల మందికి పింఛన్లు తీసివి. ఈ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళందరూ కూడా రెండు మూడు పింఛన్లు తీసుకుంటున్నారు, కోట్ల రూపాయలు. మరి దీని గురించి ఎవరు మాట్లాడరా? ప్రజలకు తెలియపరచాలని ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో, నేను రాష్ట్రం అంతా ఇదే జరుగుతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి విషయాలు తెలుసు, అయితే అందరికీ తెలుసు. అయితే ఈ అనంతపురం జిల్లాలో ప్రత్యేకంగా నేను చెప్పబోయేది ఒకటే, అది ఏంటంటే ఈ జిల్లాలో చాలామంది కొన్ని సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు అయితానే ఉన్నారు. వచ్చిన దానికంతా పదవి కాలం అయిపోయిన తర్వాత అంతా కూడా పింఛన్లు తీసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు పిడి రంగయ్య గారు ఉన్నారు. పిడి రంగయ్య గారు డిఆర్డిఏ పీడీగా ఉన్నాడు. అతను అర్ధాంతరంగా అతను కోట్లకు అధిపతి కావాలని వెంటనే ఈ పీడీ ఉద్యోగంలో ఏముంది, జీతమే కదా, తర్వాత రాజకీయాలు లేకపోతే తన యొక్క ఎట్లయినా కోట్లు సంపాదించవచ్చు కాబట్టి తనకు ఒక కులం ఉంది, ఆ కులాన్ని అడ్డు పెట్టి ఏమైనా చేయని ఉద్దేశంతో మరి తిరిగి ఎంపీ అయ్యాడు. కానీ తన జాతికి కానీ ఏమి చేయలేదు. కానీ అతను రెండు పింఛన్లు రెండు పింఛన్లు తీసుకుంటున్నాడు. అంటే ఉద్యోగంది ఒక పింఛను, ఎంపీది ఒక పింఛను. మరి ఇది అన్యాయం కాదా? ఇంకో అదేవిధంగా శైలజానాథ్ గారు ముందు గవర్నమెంట్ డాక్టర్గా ఉన్నారు, తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన డాక్టర్ పింఛన్ ఒకటి, ఎమ్మెల్యే పింఛన్ ఒకటి, ఇతను తీసుకోలేదు రెండు పింఛన్లు. అదేవిధంగా దివాకర్ రెడ్డి గారు ఎంపీ పింఛను, ఎమ్మెల్యే పింఛను, అదే విధంగా ప్రభాకర్ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ పింఛను, ఎమ్మెల్యే పింఛను తీసుకుంటున్నాడు. అదేవిధంగా శమంతకమణి గారు టీచర్ ఉద్యోగం ఉద్యోగం ఆమె టీచర్గా పనిచేసింది కొద్ది కాలం గార్ల దిన్నాలో. ఆ గార్ల దిన్నాలో టీచర్గా ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం యొక్క ఇచ్చినటువంటి టీచర్ పింఛను, అదేవిధంగా ఎమ్మెల్సీ పింఛను, ఎమ్మెల్యే పింఛను కూడా మూడు పింఛన్లు తీసుకుంటా ఉంది. అదేవిధంగా ఇక కాలువ శ్రీనివాసులు ఫస్ట్ ఎంపీగా పనిచేశాడు, మరి ఎమ్మెల్యేగా గెలిచాడు, మళ్ళీ ఎమ్మెల్యేగా పింఛను, మరి ఎంపీ పింఛను, రెండు పింఛన్లు. అదేవిధంగా గోరంట్ల మాధవ్ గారు ఎమ్మెల్యే పింఛను, ఇంకా సిఐ పింఛను, డిపార్ట్మెంట్ పింఛను, ఆయన ఎంపీ మాజీ, ఇప్పుడు ఆయన కూడా రెండు పింఛన్లు తీసుకున్నాడు. అదేవిధంగా శివరాం రెడ్డి గారు ఎమ్మెల్యే పింఛను, ఎమ్మెల్సీ పింఛను, రెండు పింఛన్లు తీసుకుంటున్నాడు. అదేవిధంగా నారా లోకేష్ గారు ఎమ్మెల్సీ పింఛను, ఎమ్మెల్యే పింఛను, రెండు పింఛన్లు తీసుకుంటున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పింఛను, అదేవిధంగా ఎంపీ పింఛను రెండు తీసుకున్నాడు. ఈ వ్యవస్థనంతా ఈ దేశానికి ఉక్కు మహిళగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇది తప్పు, ఇది నేరము, కాబట్టి ఒక పింఛన్ని వర్తిస్తుంది అనే ఉద్దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక చట్టం చేసింది. ఆ చట్టం చేసినప్పుడు ఇందిరాగాంధీ గొప్ప వ్యక్తి వ్యక్తిత్వంతో ఆ చట్టం చేస్తే ఆ చట్టాన్ని ఆమె తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ చట్టాన్ని భూస్థాపితం చేస్తూ చట్టాలు శాసనాలు చేసేది వీరే కాబట్టి, పార్లమెంట్లో అసెంబ్లీలు కాబట్టి వీరు ఇష్టం వచ్చినట్లు ఇష్టారాజ్యంగా ప్రజల సొమ్మును దోసుకుంటూ దోపిడీ చేస్తూ ఎన్ని పింఛన్లను చేసుకోవచ్చని ఒక చట్టాన్ని, ఉద్యోగం పింఛన్ తీసుకోవచ్చు, ఎమ్మెల్యే పింఛన్ తీసుకోవచ్చు, ఎమ్మెల్సీ పింఛన్ తీసుకోవచ్చు, జెడ్పీ చైర్మన్ పింఛన్ తీసుకోవచ్చు అనే చట్టాలు చేసుకొని ప్రజల యొక్క ఒక నాలుగు వేలు మూడు వేలు ఇచ్చేకి వీళ్ళకి లక్ష అరవై వేలు పింఛన్ రద్దు చేస్తే నాలుగు వేలు మూడు వేలు ఇచ్చేకి వీళ్ళు ఇవన్నీ ఈ ప్రజాప్రతినిధులకు అర్థం కావా? వికలాంగులకి వికలాంగులు రెండు కాళ్ళు పడిపోతే కూడా పింఛన్ రద్దంట. అంగవైకల్య వైకల్యం వారికి కూడా ఫార్టీ పర్సెంట్ లేదు, నీకు ఇవ్వము. ఏంది? అతను రెండు కాళ్ళు వినిపించావు, నడవలేని పరిస్థితులు ఉన్నాడు, అతను పింఛన్ తీస్తావా? ఏం దారుణం! ఏ అతను ఓటు పనికిరాలేదా?
ఏ ఉద్దేశంతో నువ్వు పింఛన్ పెంచావు? అతని ప్రేమతో జాలితో నువ్వు పెంచలేదు. ఏ ప్రభుత్వం కూడా పేదల ప్రేమతో మీరు పంచలేదు. మీ స్వార్థం కోసం, మీ యొక్క స్వలాభం కోసం, సొంత లాభం కోసం మీరు ఈ పింఛన్ వ్యవస్థను తెచ్చారు. డప్పు కళాకారుల వ్యవస్థను తెచ్చారు. డప్పు కొట్టద్దని అంబేద్కర్ నూరు సంవత్సరం చెప్పారు. మీరు డప్పు కొట్టి వారిని ఆనందపరచద్దు, కాబట్టి డప్పు కొట్టడం మానే అని చెప్తే అది మానుకుంటారేమో ఈ ఎస్సీలని మరీ తిని ప్రభుత్వాలు డప్పు కళాకారులకి పింఛన్ తెచ్చి మరీ కొట్టుకోండి, మీరు మీరు తప్పనే కొట్టుకోండి, బతకండి, జీవించండి అని వ్యవస్థను మళ్ళా ఈ ప్రభుత్వాలు తెచ్చాయి. కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఈ జిల్లాలో దాదాపు ఉన్న వాళ్ళందరూ రెండు మూడు పింఛన్లు. బీకే పార్థసారథి ఆయన కూడా జెడ్పీ చైర్మన్ పింఛను, ఎంపీ పింఛను, ఇప్పుడు ఎమ్మెల్యే పింఛను, మూడు పింఛన్లు. ఏ ఏ మీకు ఒక రూలు, జనాలకు ఒక రూలా? అంటే ఎవరు మాట్లాడలేదనా? ఎవరికి తెలియదనా? ఇప్పటికైనా మీరు చెప్తున్నాను, ఒకటే చెప్తున్నాం, ప్రజలు తిరగబడక ముందే ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ ప్రజలకి ఆలోచన పుట్టక ముందే మీరు లక్ష అరవై వేలు పింఛన్లు తీసిన వాళ్ళు ఇంకా పింఛన్ని వాళ్ళకి దివ్యాంగులకు పదివేల రూపాయలు, వికలాంగులు పదివేల రూపాయలు, అదే వితంతువుకు పదివేల రూపాయలు, అదేవిధంగా నిరుపేదలకు పదివేల రూపాయలు, రైతుకు పదివేల రూపాయలు ప్రతి నెల ఇచ్చే బాధ్యత ఉంది. మీరు తీసుకుంటారు నెలకు లక్షలు లక్షలు లక్షలు. ఎవరి సొమ్ము? ఎవరు జాగీర్దారు? ఏం మీరు పనిచేసి కష్టపడి చేస్తున్నారా? పెట్టుబడి పెడుతున్నారు, కోట్లు వేసుకుని మభ్య పెడుతున్నారు, ఓట్లు వేసుకుంటూ పదహైదు రోజులు తిరుగుతారు, పదహైదు రోజులు తిరిగి హ్యాపీగా పోతున్నారు, హ్యాపీగా ఏసీలో పనుకుంటున్నారు, ఏసీలో తిరుగుతున్నారు. ప్రభుత్వ సొమ్మంతా మీ డీజిల్, మీ యొక్క అనుచరులకి, మీ యొక్క లగ్జరీలకు ప్రభుత్వ సొమ్ము వాడుకుంటూ తింటూ ఈ పింఛన్లు దుబరసి కడుపు మండదా ఎవరికైనా? ఒక్కసారి ఈ ప్రజాప్రతినిధులను ఆలోచించాలా? ఎమ్మెల్యే, ఎంపీలు పార్లమెంట్లో అసెంబ్లీ చర్చ జరగల్లా. ఈ చర్చ జరిగి ఈ వ్యవస్థనే ఒక వ్యక్తికి ఒకే పింఛన్. గతంలో ఇందిరాగాంధీ గారి చేసినటువంటి చట్టాన్ని తిరిగి ఇంప్లిమెంట్ చేయాల. ఏ మీరందరూ ఏమన్నా బిచ్చగాళ్ళ మాదిరి ఉన్నారా? మీకేం ఆస్తులు పాస్తులు లేవా? మీకెందుకు రెండు మూడు పెన్షన్లు? ఒక పింఛన్ తీసుకోండి, అదే పేదవానికి ఆ పింఛన్లు పంచండి, ఓట్లేసుకోండి, అధికారం తెచ్చుకోండి. దానికి కూడా ఈ ప్రజలు నేర్చుకోలేదా? కాబట్టి ఇవన్నీ చాలా ప్రజల్లో పోకముందే, ప్రజల యొక్క ఆలోచన రాకముందే మీరు ఈ వ్యవస్థను రద్దుపరచాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ జై భీమ్.